అందుకనే భగవద్గీతలో కూడా సందేహం అడిగాడు అర్జునుడు, ఏమయ్యా వ్యామిశ్రేణేవ వాక్యేన విమోహయసి కేశవ, నువ్వు వ్యామిశ్రణము అంటే అంత కలగా పులకంగా చెప్తున్నావయ్యా నువ్వు చెప్పే మాటలు. కర్మ జ్యాయోస్తి చేత్, కర్మ గనక గొప్పదైతే అసలు కర్మ వద్దన్నావు కదా, జ్ఞానము గొప్పది అన్నావు. జ్ఞానము గొప్పదంటే మళ్ళీ కర్మ చేయమని ఎందుకుంటున్నావు? ఈ యుద్ధంలో అందరినీ జయించురా, బాణం వేయరా అంటున్నావు, కర్మను బోధిస్తున్నావు. తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ, మళ్ళీ ఘోరమైన పాపకర్మ యందు నన్ను నియోగిస్తున్నావు ఆధారము చేసుకొని. జ్ఞానము గొప్పది అని చెప్తున్నావు, గొప్పది అంటే కర్మ వదిలేయాలి కదా. మళ్ళీ తత్కిం, మళ్ళీ ఎందుకు ఘోరే మాం నియోజయసి కేశవ, కర్మణి ఘోరే, ఒక ఘోరమైన పని, అందులో ఏదైనా పూజ చేయనాయనా అని పుష్పాలు ఇస్తున్నావా, అభిషేకం చేయనాయనా శివుడికని జలం ఇస్తున్నావా? లేదు. తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ, ఇంత ఘోరమైన కర్మయందు మళ్ళీ నన్ను నియోగిస్తున్నావు, ఏమిటి ఈ చిత్రము అని అడిగాడు. నాయనా జ్ఞానము గొప్పదే, కానీ కర్మ అసలు చెయ్యకుండా ఉంటే సోమరిపోతవుతావు, అట్లా ఉండకూడదు. మరి కర్మ చేస్తే ఫలం వస్తుంది, మళ్ళీ పుణ్యమైనా పాపమైనా బంధమే కదా, మళ్ళీ నేను ఇరుక్కుపోతాను ఎట్లా అన్నాడు. అందుకనే కర్మ సన్యాస యోగో నామా అన్నాడు. కర్మ సన్యాసం అంటే కర్మ వదిలిపెట్టడం కాదు, కర్మ ఫలత్యాగము. కర్మ వల్ల ఏ ఫలమైతే వస్తుందో ఆ ఫలాన్ని కృష్ణార్పణ వస్తు అన్నాడు. అంతా చేశాక పూజ జలం అక్షతలు తీసుకొని ఆయన అని పురోహితుడు ఏం చెప్తాడు, నీళ్లు వదిలేయండి అమ్మా అని భార్య నీళ్లు పోస్తే భర్త వచ్చి ఏతత్ కర్మఫలం సర్వం శ్రీ కృష్ణ అర్పణమస్తు, కృష్ణం సర్వం శివార్పణమస్తు, వాసుదేవార్పణమస్తు, బ్రహ్మార్పణమస్తు అని అంటున్నాడు. బ్రహ్మ, కృష్ణుడు, వాసుదేవుడు, సదాశివుడు పేర్లు చెప్పి నేను ఏ కర్మ చేశానో, ఇంతవరకు ఈ పెద్ద పూజ చేశానో స్వామి, ఈ పూజా ఫలం ఏదైతే ఉందో అది నీ పాదాలకు సమర్పణం చేస్తున్నాను అంటే కర్మ ఇతనికి అంటదు, ఫలం ఆయనకి ఇచ్చేశాడు. ఆయన ఏమి ఇవ్వదలుచుకుంటే నీకు అది ఇస్తాడు, నీకేది ఇవ్వాలో అది ఆయన ఇస్తాడు, నీకు సంబంధం లేదు కర్మతో. కాబట్టి కర్మ చెయ్యాలి, కర్మ వల్ల ఏ ఫలం వస్తుందో ఆ కర్మ ఫలాన్ని వదిలేయి. ఇది కర్మ సన్యాస యోగ అన్నాడు భగవద్గీతలో. అది ఇక్కడ ఈ పురాణములో ఇంత విశేషంగా చెప్పాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.